ఫ్యామిలీ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మన ఫ్యామిలీ అందరూ కాఫీలు తాగారా, టీలు తాగారా, టిఫిన్లు చేశారా? పొద్దు పొద్దున్నే మళ్ళీ మీ ముందుకు వచ్చాను. మన ఫ్యామిలీ అందరికీ శుభ శుక్రవారం శుభాకాంక్షలు. ఈరోజు ఏం చర్చ పెట్టబోతుంది అనుకుంటున్నారా? ఎవరి గురించి చర్చ పెడుతుంది అనుకుంటున్నారా? వేరే ఎవ్వరి గురించి కాదండి, మన గురించే. మీ గురించి, నా గురించి. మీ గురించి ఏంటంటే, మీకు కొంతమందికి డౌట్ ఉంది, అందరికీ కాదు, కొంతమందికి తెలుసు. ఏంటంటే, ఎప్పుడు చూడు అమ్మా నాన్నతో గుడికి వెళ్ళటం, అమ్మా నాన్నతో ఊరికి వెళ్ళటం, అమ్మ వాళ్ళని హాస్పిటల్కి తిప్పటం, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళటం, అమ్మ వాళ్ళతో భోజనం చేయటం, అమ్మ వాళ్ళ దగ్గర పొలంలోకి వెళ్ళి పని చేయటం, అమ్మ వాళ్ళు మీ ఇంటికి రావటం, ఇట్లా ఎప్పుడు చూడు అమ్మా నాన్న అమ్మా నాన్న అని మీ అమ్మా నాన్న గురించి మాట్లాడతావు తప్పితే మరి మీ వారి వాళ్ళ అమ్మా నాన్న పట్టించుకోరా? మీ అత్తగారిని మీరు మంచిగా చూసుకోరా? ఎప్పుడూ వీడియోస్లో రావట్లేదే. చాలామందికి తెలుసు మా అత్తగారు మామగారిని ఎలా చూసుకున్నామో ఏంటని, అంటే మా చుట్టుపక్కల వాళ్ళకి తెలుసు. మన ఛానల్లో కొంతమందికి తెలుసు మా అత్తగారు మామగారు ఎక్కడున్నారని, కొంతమందికి తెలియదు కదా. ఆ తెలియని వాళ్ళు ఇలా మాట్లాడుతున్నారు. మా అత్తయ్య గారు మామయ్య గారు ఎక్కడున్నారంటే అదిగోండి చూడండి, అక్కడ ఉన్నారు. అది అండి, అత్తయ్య గారు మామయ్య గారు అక్కడ ఉన్నారు. మీకు అర్థమైపోయి ఉంటుంది, కొంతమందికి తెలియదు కాబట్టి తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. అత్తయ్య గారిని మామయ్య గారిని మేము ఎంత మంచిగా చూసుకున్నామో వాళ్ళు మమ్మల్ని బాగానే చూసుకున్నారు. ప్రతి ఇంట్లో అత్తామామలంటే కొంచెం ఆ పెత్తనం చూపించడం కంపల్సరీగా ఉంటుంది కాబట్టి అలాంటివన్నీ చూపించారు. వాటికి మేము తట్టుకున్నాము, మమ్మల్ని వాళ్ళు కొద్దిగా మంచిగా చూసుకున్నారు, అంతా బాగానే ఉంది. ఇంకా అత్తయ్య గారు మామయ్య గారిని మేము ఎలా చూసుకున్నామంటే కొన్ని మాటల్లో చెప్తాను. మా అత్తయ్య గారు షుగరు బాగా పూర్తిగా దిగిపోయిందండి. షుగర్ పూర్తిగా దిగిపోయి చాలా హాస్పిటల్కి తిప్పినాం. ఎన్ని హాస్పిటల్కి తిప్పినామంటే వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఏం చెప్తున్నారంటే షుగర్ పూర్తిగా దిగిపోయింది, కొద్దిగా తగ్గితే మందులతో పైకి తీసుకురావచ్చు, కానీ పూర్తిగా దిగిపోవటం వల్ల అది ఎంతసేపటికి మనం తినే ఆహారం, ఎక్సర్సైజు, అలాగే కొద్దిగా మందులు, ఇక ఇలాంటి వాటితో తప్పితే ఎమ్మటనే షుగర్ మొత్తం పెరగాలంటే పెరగదని చెప్పేశారు. సరే అని మేము మందులు వాడుతూనే ఉన్నాం. కాకపోతే ఎక్సర్సైజ్ అంటే చేయలేదు, తిరిగేవాళ్ళు కాదు, ఎంత చెప్పినా తిరిగేవాళ్ళు కాదు. నాకు కళ్ళు తిరుగుతున్నాయని, నా ఓపిక లేదని, అట్లని ఇట్లని ఇక ఆ మంచంలోనే ఉండారు. ఆ మంచంలో ఉండి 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 పూర్తిగా మంచానికే పరిమితం అయిపోయారు. అయితే అలా కొంచెం బెటర్గా ఉన్నప్పుడు తనకు అనిపించింది అనమాట, నేను ఎలా ఉంటానో ఏంటో రేపటి రోజున బావగారు వాళ్ళ పాపకి అత్తయ్య గారు మామయ్య గారు మంచిగా ఉన్న టైంలోనే ఓణీలు వేయించారు. ఇక ఆ తర్వాత కొన్ని సంవత్సరాలకి మా పిల్లలకి కూడా కంపల్సరీగా వేపియాల్సిందే అన్నారు. అప్పటికి మా పిల్లలకి చాలా చిన్న వయసు, ఒకరికి 11, ఒకరికి 9. అప్పుడే ఓణీలు ఏంటంటే ఒప్పుకోలేదు. రేపటి రోజు నాకేమవుతుందో ఏంటో నేను చూడాల్సిందే అని అంటేను అత్తయ్య గారి కోసం ఓణీలు వేయించామండి. హాఫ్ సారీ ఫంక్షన్ అంటారు కదా, ఆ ఫంక్షన్ చేయించాము. ఇదిగోండి నా పిల్లలు ఫంక్షన్. మీరు ఇక్కడ చూసి నవ్వుకోకండి పిల్లలు ఇంత బక్కగా ఉన్నారని. అయితే పెళ్లి కాకముందు మేమిద్దరం కూడా, మా వారు నేను కూడా సన్నగా పీలగా ఉండేవాళ్ళం. ఇంకా పిల్లలు పుట్టిన తర్వాత నేనైతే లావయ్యాను, కానీ వారు మాత్రం ఎప్పుడులాగే ఉన్నారనమాట. ఇంకా మా ఇద్దరి సాలే పిల్లలకు వచ్చింది కాబట్టి బక్కగా ఉంటారు, ఎంత తిన్నా బక్కగే ఉంటారు. ఇంక ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళి అసలు సరిగా తినట్లేదు కదా, ఇప్పుడు ఇంకా బక్కగా ఉన్నారు. ఇంకోండి,
నిద్రపోతున్నాడు.
ఇదిగోండి పిల్లలిద్దరు, పెద్ద కూతురు చిన్న కూతురు. పెద్ద పాప పేరు ఆకాంక్ష, చిన్న పాప పేరు కాంక్షిత. పిల్లలు చూడండి హాఫ్ సారీ వేస్తే ఎట్లున్నారు. అంత చిన్న పిల్లలకి ఇంకా అసలు అలా సెట్ అవ్వటం కుదరదు కదా కరెక్ట్గా. అది కాకుండా పిల్లలు ఇద్దరు బక్కగా ఉంటారు కదా. అది కాకుండా హాఫ్ సారీ అంటే 13 సంవత్సరాలు లేదా 15 సంవత్సరాలకి హాఫ్ సారీ ఫంక్షన్ చేస్తారు. కానీ అత్తయ్య గారి కోసం అలా ముందుగానే చేయవలసి వచ్చింది. నాకు అనిపించింది లంగా ఓణీలు అయితే సెట్ అవ్వలేదు, కానీ డ్రెస్లో బాగున్నారు కదా, డ్రెస్సులు అయితే సెట్ అయినాయి, కానీ హాఫ్ సారీ అయితే అంతగా సెట్ అవ్వలేదండి. అయినా బంగారాలు, బంగారు తల్లులు బాగుంటారు. సర్లేండి, ఎవరి పిల్లలు వాళ్ళకి ముద్దు కదా అంటారు కదా, కోతి పిల్ల కోతికి ముద్దు, కాకి పిల్ల కాకి ముద్దు అని. ఇంకా అమ్మా నాన్న తెలుసు కదా, మళ్ళీ ఇక్కడ కూడా అనుకోకండి ముందు మీ అమ్మ నాన్నే ఫోటో తీశారని. అట్లా కాదు, అసలు హాఫ్ సారీ ఫంక్షన్ అంటే ముందు మేనమామ మేనత్త కానీ తాతయ్య కానీ అమ్మమ్మ కానీ బట్టలు పెడతారు కదా, అందుకని ముందు బట్టలు పెట్టారు కాబట్టి ఈ ఫోటో వచ్చిందనమాట. మాకు తోడబుట్టిన అన్నదమ్ములు లేరు, మేము ముగ్గురు అక్కలు చెల్లెళ్ళం కాబట్టి. అప్పుడు నేను కొంచెం బక్కగానే ఉన్నానండి, ఇప్పుడు లావైపోయాను. మా వారైతే ఎప్పుడూ అలాగే ఉంటారు. ఇక చాలామంది ఫోటోలు ఉన్నాయి కానీ చూపించను, ఎందుకంటే
అంటే అక్క వాళ్ళు కానీ బావగారు వాళ్ళు కానీ మా తోటికోడలు అంటే అక్క వాళ్ళ పిల్లలు, బావగారు వాళ్ళ పిల్లలు చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళందరి ఫొటోస్ చూపించాలనుకోండి ఏమో వాళ్ళకి ఇష్టం ఉండొచ్చు, ఇష్టం ఉండకపోవచ్చు, అందుకే చూపించట్లేదు. ఓన్లీ అత్తయ్య గారు వాళ్ళని, అమ్మ వాళ్ళని, పిల్లల్ని చూపిస్తున్నాను.
ఇదిగోండి అత్తయ్య గారు మామయ్య గారు చూడండి. అత్తయ్య గారికి మామయ్య గారికి అమ్మ నాన్న బట్టలు పెట్టారు. తర్వాత అత్తయ్య గారు మామయ్య గారు పిల్లలిద్దరికీ అక్షంతలు వేస్తున్నారు. అయితే అత్తయ్య గారికి అస్సలు ఓపిక లేదండి. అప్పటికే ఆ సోఫా దగ్గరకైనా మనిషి పట్టుకొని తీసుకొస్తేనే నడవగలిగారు. ఇప్పుడు అలా నించున్నారంటే వెనక సోఫాని సపోర్టుగా నించున్నారు, లేకపోతే అట్లా కూడా నించునేవాళ్ళు కాదు. చాలా మెత్తబడిపోయారు. ఇక వారి బలవంతం మీద ఈ హాఫ్ శారీ ఫంక్షన్ అన్నది జరిపామన్నమాట. ఇక తర్వాత అమ్మా నాన్న మాకు కూడా బట్టలు పెట్టారు, అక్షంతలు వేశారు. ఇగోండి పిల్లలు ఈ డ్రెస్లో నాకు బాగా నచ్చారండి పిల్లలిద్దరూ. ఇట్లా అయితే మంచిగా కనపడిద్ది అనుకుంటా. ఇట్లా బాగుంది కదా, అట్లా కింద పెట్టి తీస్తే అంతగా బాగోలేదు. ఇగోండి పండు చూడండి ఎట్లుండో. చాలామంది అంటారు పండు ప్యాంట్ షర్ట్ వేసుకుంది ఇంక మార్చరా అని. అట్లా ఉంటుంది ఇట్లా ఉంటుందండి, తనకి ఎట్లా ఇష్టమైతే అట్లా ఉంటుంది అనమాట. తనకేం కొత్త కాదు, ప్యాంట్ షర్టు కొత్త కాదు, హాఫ్ శారీ కొత్త కాదు, లంగా జాకెట్ కొత్త కాదు, డ్రెస్సులు కొత్త కాదు, ఏదంటే అది తనకి ఇష్టం అనమాట. ఏదైనా ఓకే అంటది.
అసలు విషయం చెప్పుకోకుండా ఇంక వేరు వేరే ఏయో మాట్లాడుతున్నాను కదా. అయితే అత్తయ్య గారిని మామయ్య గారిని ఎలా చూసుకున్నామో ఈ వీడియో ద్వారా చెప్తాను అన్నాను కదా. అత్తయ్య గారికి బాగలేకపోబట్టి పిల్లల హాఫ్ శారీ ఫంక్షన్ చూడాలంటే అప్పటికప్పుడు మేమేం ప్లాన్స్ ఏమీ చేసుకోకుండా అప్పటికప్పుడే ఈ ఫంక్షన్ పెట్టుకున్నామండి. ఆ ఫంక్షన్ కూడా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే చేశారు. ఇక అత్తయ్య గారు అప్పటికే ఎంత మెత్తపడిపోయారంటే చూడండి, ఇక్కడ అమ్మకి అత్తయ్య గారు బట్టలు పెడుతున్నారు కదా, సరే అమ్మకి నాన్నకి మామయ్య గారు అత్తయ్య గారు పెడుతున్నారు. కానీ అత్తయ్య గారి పరిస్థితి చూసి అమ్మ చేయి పట్టుకున్నది చూసారా, ఎక్కడ నించోలేక వణుకుతున్నారు. కాబట్టి అమ్మకు భయంగా అనిపించి అమ్మ చెయ్యి పట్టుకొని ఉంది. ఫోటో దిగినంతసేపు వీడియో తీసినంతసేపు కూడా చెయ్యి అలానే పట్టుకుందనమాట, ఎక్కడ పడిపోతారో అని. అట్లా అంత పరిస్థితిలో అట్లా అయిపోయారు. ఇక ఈ ఫంక్షన్ అయిపోయింది కదా, ఫంక్షన్ అయిపోయిన తర్వాత ఒక్క 4 రోజులకేనండి ఆశాంతం ఇక మంచాన పడిపోయారు. ఎట్లంటే ఇక అన్నీ టాయిలెట్ అయినా వాష్రూమ్ అయినా స్నానమైనా అన్నీ మంచంలోనే, అన్నీ మంచంలో అలా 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 ఉండి 18 నెలల పాటు ఆ మంచంలోనే ఉన్నారండి. ఇక షుగర్ పెరగాలని ఎక్కడెక్కడో హాస్పిటల్లో తిప్పి మందులు వాడుతున్నాం కదా, ఆ మందులు ఎక్కువైపోయి శరీరానికి వేడెక్కువైపోయి ఒంటి నిండా పొక్కులు వచ్చేసాయి. ఎట్లంటే అసలు స్నానం చేస్తుంటే రసిగారేదండి. మేమిద్దరమే చేసేవాళ్ళం, అంటే మక్క
మీకు తెలుసు కదా, మా తోటికోడలు. నేను ఉదయం సాయంత్రం నీళ్ళు కాగబెట్టి ఇద్దరం డెటాల్ నీళ్ళల్లో వేసి డెటాల్ సబ్బుతో రోజు ఉదయం సాయంత్రం స్నానం చేసి తన దగ్గర మంచం దగ్గర అంతా శుభ్రం చేసి అట్లా 18 నెలల పాటు చూసుకున్నాము. కానీ ఎన్ని హాస్పిటల్కి తిప్పినా కానీ అత్తయ్య గారు అయితే చనిపోయారు. 18 నెలల తర్వాత చనిపోయారనమాట. ఇక మామయ్య గారు కూడా మీకు ఈ మధ్యన చెప్పాను, అనుకోకుండా ఒక యాక్సిడెంట్లో చనిపోయారు. ఇక వాళ్ళ మాట మేము ఎప్పుడూ కూడా జవదాటలేదండి. మామయ్య గారు ఎప్పుడూ అనేవాళ్ళు, నేను బ్రతుకున్నంతకాలం కలిసే ఉండాలి, కలిసే ఉండాలి, కలిసే ఉండాలంటే మేము అట్లానే వారి మాట జవదాటకుండా కలిసే ఉన్నాం. మామయ్య గారు చనిపోయిన తర్వాత కూడా అన్ని సంవత్సరాలు అలవాటైంది కదా, మామయ్య గారు చనిపోయిన తర్వాత కూడా ఒక ఇంట్లోనే 2 సంవత్సరాలు మళ్ళీ కలిసే ఉన్నాము. అయితే మామయ్య గారికి మేమేమి మంచంలో ఉంచి ఏం సాధలేదు, యాక్సిడెంట్లో సడన్గా చనిపోయారు. కానీ బ్రతికున్నంతకాలం కూడా వారి మాట జవదాటుకోకుండా మేము ఉన్నాము. ఇప్పుడైతే అత్తయ్య గారు మామయ్య గారు ఇద్దరూ లేరు. అత్తయ్య గారు మామయ్య గారు ఉన్నప్పుడైతే మా వారు మా అమ్మ నాన్న అసలు పట్టించుకోలేదండి. ఎప్పుడో నూటికో కోటికో నన్ను ఆ పండక్కో పబ్బానికో నన్ను అక్కడ వదిలిపెట్టి రావడానికి వెళ్ళేవాళ్ళు తప్పితే వాళ్ళ మంచి చెడులు అసలు ఏమీ చూసుకోలేదు. ఇప్పుడు అత్తయ్య గారు మామయ్య గారు ఇద్దరు పెద్దవాళ్ళు లేరు కాబట్టి తనకి ఇక వాళ్ళే పెద్దవాళ్ళని ఇప్పుడు వాళ్ళని ఇప్పుడైతే చూసుకుంటున్నారు. నేను పక్కా చెప్తాను కదా, వాళ్ళ అమ్మా నాన్న ఎంతగా చూసుకున్నారో ఇప్పుడు మా అమ్మా నాన్న కూడా మా వారు అంతే ఇదిగా చూసుకుంటున్నారు. వారికి మంచైనా చెడైనా ముందుంటారు. కాబట్టి మా అత్తయ్య గారు మామయ్య గారిని మేము బాగా చూసుకున్నామండి. లేని వాళ్ళని చూసుకోవాలంటే ఇంకా ఎక్కడ చూసుకోం, పదే పదే పుట్టింటోళ్ళనే చూడటం కాదు అత్తమామను కూడా చూడండి అని మాత్రం అనుకోకండి. ఏది ఇంతకుముందు తెలియని వాళ్ళటం కోసమని ఈ వీడియో చేశాను అంతే. వాళ్ళు మన మధ్యలో లేరు, వాళ్ళని చూసుకోవడానికి వాళ్ళు ఉన్నంతకాలం కూడా సరే అప్పుడప్పుడు అత్తమామల పెత్తనం చాలా వరకు చూపించారు. చిన్న చిన్న మైనస్లు కూడా ఉన్నాయి, కొన్ని ప్లస్లతో పోల్చుకుంటే అవి పెద్దవి ఏమి కాదు. ఇక ఇదండి ఈ వీడియో. అత్తయ్య గారు మామయ్య గారి పేరుతో పిల్లల హాఫ్ శారీ ఫంక్షన్ ఫొటోస్ కూడా కొద్దిగా చూపించాను.
మీ అమ్మా నాన్ననే కాదు మీ అత్తమామలను కూడా కొంచెం మంచిగా చూసుకోండి అని కామెంట్ పెట్టే వాళ్ళ కోసం అన్నట్టు. ఇక ఇదండి, ఇప్పటి వరకు కూడా చాలా ఓపికతో ఈ వీడియో చూశారు. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. వీడియో చూసిన వారందరూ లైక్ కొడతారని కోరుకుంటున్నాను.